అత్రికి అనసూయయందు శంకరాంశతో జన్మించిన వాడు దుర్వాసుడు. కోపానికి పురుష రూపం. కోపించాడంటే బ్రహ్మాదులను కూడా గడగడలాడించగల అపరరుద్రుడు. తాపసులలో మిన్నగా పేరున్నవాడు. ఒకప్పుడు భూమినంతను పరిభ్రమించి ఇంద్రలోకానికి వెళ్ళాడు. అప్పుడు ఒక విద్యాధర కాంత నందనవనములో ఉన్న పారిజాతం నుంచి పువ్వులు కోసి దండ అల్లి పట్టుకొని ఎదురుగా వచ్చి దుర్వాసుణ్ణి చూసి ఆ దండ ఇచ్చి నమస్కరించి వెళ్ళిపోయింది. దుర్వాసుడు ఆ దండను తన జడలకు వేలాడగట్టి విలాసంగా ఏనుగులాగా నడుస్తూ వస్తూ ఎదురుగా ఐరావత రూఢుడై వస్తున్న ఇంద్రుణ్ణి చూసి కొంచెం పక్కకు ఒత్తిగిలి నిల్చున్నాడు. ఒకింత సేపటికి ఇంద్రుడు దగ్గరగా వచ్చాడు. వెంటనే దుర్వాసుడు తన జడలో ఉన్న పూలదండను తీసి ఇంద్రునకు అందించి దీవించాడు. ఇంద్రుడు ఆ దండను అంకుశముతో అందుకొని అలక్ష్యంగా ఐరావత కుంభస్థలంపై ఉంచాడు. ఆ దండ పరిమళానికి గండుతుమ్మెలు రోదన చేస్తూ దానిమీద వాలగా ఐరావతం బెదిరి ఆ పుష్పమాలికను తొండముకేసి కింద పడేసి కాళ్లతో తొక్కి రేకులన్నీ ఊడగొట్టి నలిపి విసిరివేసింది. ఇటు అటు ఉన్నవారు ఇంద్రుడు, ఏనుగు చేసిన పనికి చప్పట్లు చరుస్తూ పకపకా నవ్వసాగారు. దుర్వాసుడు అప్పుడు ఆ వికారపు పని చూసి నిప్పులు రువ్వే కళ్ళతో చూసి, ఔరా ఇంద్రా! అమరాధిపతివని ఆదరించి మన్ననగా పూల దండ ఇస్తే రాజ్యాధికార మదముతో ఇలాంటి దుర్వినీతి పని చేస్తావా? నీ సిరి సంపద సముద్రంలో కలియుగాక అని శపించి వేడి నిట్టూర్పులు విడుస్తూ వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. వెంటనే ఇంద్రుడు ఏనుగు మీద నుంచి దిగి పరిగెత్తిపోయి దుర్వాసుని పాదాలకు సాష్టాంగముగా నమస్కరించి లేచి చేతులు జోడించి, మహామునీంద్ర, క్షమించు, నా తెలివి తక్కువతనం క్షమించు, అనుగ్రహించు అని గద్గద కంఠుడై ప్రార్థించగా దుర్వాసుడు నెయ్యి పోసిన అగ్గిలాగా మరింత ఉడికెత్తి,
దుర్మాత్మా! మర్యాద మన్నన లేక నన్ను అవమానిస్తున్నావా? ముజ్జగాల దొరతనం అంత మత్తెక్కించిందా? అలా చేసిన అవమానం చాలక ఇంకా ఏదో నన్ను వలలో వేసుకోవాలని చూస్తున్నావా? నోరు మూసుకొని పోతివా సరే, లేదా నీ ఊరూ పేరూ లేకుండా శపిస్తాను చూడు. ఆనాడు దొంగతనం వేసి అహల్యను అవమానించి గౌతమునిచే దయతలచి బ్రతికి వచ్చావు. నేను గౌతముణ్ణి కాను. నా కోపానికి అగ్గి కూడా బూడిద అవుతుంది. అత్రి మహాముని కొడుకును నేను తెలుసా? పో! నువ్వు ఇంకా ఏమైనా అన్నావో నీ బ్రతుకు నడివీధి అవుతుంది. భరించరాని అవమానం చేశావు. పోరా!
అని వడివడిగా పరిగెత్తినట్టు వెళ్ళిపోయాడు. చేసేదేదీ లేక ఇంద్రుడు వెనుదిరిగి వచ్చి కందిపోయిన హృదయంతో కందుతూ ఐరావతం ఎక్కి ధారగా కన్నీరు కారే కళ్ళతో భవనానికి వెళ్ళాడు.
దుర్వాసుడు పెట్టిన శాపం వల్ల ముల్లోకాల ప్రభువుకి తగిన ముజ్జగాలకి ఆవరించింది. ధరణిలో దాన ధర్మాలు తెరచాటయ్యాయి. అనావృష్టి, సస్యనాశనం, ధనధాన్యాల తరుగుదల, యజ్ఞాలు పేరుకే మరి దేవతలకు ఉపవాసం ఇలాంటి దౌర్భాగ్యం పట్టింది. ఇదే సమయమని విప్రజిత్తు మొదలైన దానవులు అమరావతి మీదకి దండెత్తారు. అక్కడ చాటుమాటుగా ఉన్న సంపద కొల్లగొట్టి ఇంద్రుణ్ణి ఎదిరించారు. సర్వసన్నాసం చుట్టుకున్న ఇంద్రుడు వారిని ఎదిరించలేక పారిపోయి బ్రహ్మను దర్శించి దుర్వాసుని శాపం వల్ల ముల్లోకాలకు తనకు పట్టిన దౌర్భాగ్యస్థితి చెప్పుకుంటూ రోదిస్తున్నాడు. ఇంద్రా! దుర్వాసుడు సామాన్యుడు కాడు. సిరి సంపదలు నీకు పోయినా నువ్వు ప్రాణాలతో ఉన్నావు. అంతకు సంతోషించు. ఆ దుర్వాసుడి పేరు చెప్పితే నాకు కూడా గుండె గడగడలాడుతుంది. ఒక్క మాట విను. ఎలాంటి ఆపదలను బాపి సిరి సంపదలుగా నింపుకొని కలిగించి కాపాడే సర్వశక్తి సంపన్నుడు లక్ష్మీరమణుడు. పద, ఆ స్వామిని ప్రార్థిద్దాం అని అగ్ని మొదలు దిక్పాలకులను, బృహస్పతి మున్నగా గల మునులను వెంట నుంచుకొని బ్రహ్మ పాలసముద్రం వద్దకు వెళ్ళాడు.
అని అగ్ని మొదలు
అందరూ శ్వేతద్వీపం చేశారు. ఆ ద్వీపం నడుమనున్న వైకుంఠమును, దానిలో లక్ష్మీమండపంపై సనకాదుల దివ్య ప్రసంగాలు వింటూ ఉన్న కోటి కందర్పమూర్తిని, పుండరీకాక్షుణ్ణి, దివ్యాలంకార శోభితుణ్ణి, పీతాంబరుణ్ణి, లక్ష్మీ మనోహరుణ్ణి దర్శించి ఆనంద పరవశులయ్యారు. వివిధ రీతులను స్తుతించారు. ఆ సమయంలో లక్ష్మీపతి ఇంద్రుణ్ణి చూసి.
దేవేంద్రా! ఏమి వార్త? చిన్నబోయిన మోముతో కనిపిస్తున్నావు? బ్రాహ్మణక్షోభ నీకు తగిలినట్లు తోచుతుంది అని అనగా బ్రహ్మ దుర్వాసుడు శపించడం, ఇంద్రరాజ్య సంపదలు సర్వశూన్యమవడం చెప్పాడు. ఈ దౌర్భాగ్యం ఎలా తప్పుతుందో నాకు చెప్పండి అని అడిగాడు. అంతా విని శ్రీహరి కనికరపు చూపుతో ఇంద్రుణ్ణి చూసి.
వాసవా! విచారించకు. నేను చెప్పేది విను. దిక్పాలకులతో వెళ్ళి రాక్షసులతో కపటపు సంధి చేసుకుని వాళ్ళు మీరు పాలసముద్రంలో ఓషధీలతలు వేసి మందరగిరిని కవ్వముగా, వాసుకిని తాడుగా ఆ సముద్రమథనం చేయండి. నా సహాయం సమయానుసారంగా ఉంటుంది. అమృతంతో సహా మహిత వస్తువుల ముల్లోకాల వైభవానికి కారణములైనవన్నీ వస్తాయి. అమృతపానం అవుతుంది. ఆ పోయిన సంపద అంతా మీ వశం అవుతుంది.
రాక్షసులకు చెందేది శ్రమ మాత్రమే. నువ్వు యథాపూర్వముగా ముల్లోకాల అధిపతివి అవుతావు. వెళ్ళు అని ధైర్యం చెప్పి పంపించాడు. అందరూ ఆనందంగా వెనుతిరిగి వచ్చారు. చమత్కారంగా మాటాడి దనుజులతో సంధి చేసుకున్నాడు. మందరగిరిని పెళ్ళగించి తెచ్చారు. వాసుకిని కవ్వపు తాడుగా చుట్టి పాల కడలిలో వేశారు. ఓషధీలతలు చుట్టూ ఉంచారు. అడుగున ఆధారం లేక మందరగిరి లోనికి దిగజారింది. ఇంద్రుడు మనసా పుండరీకాక్షుణ్ణి ధ్యానించి ప్రార్థించగా పద్మాక్షుడు వచ్చి లక్ష్మీయోజన విశాలమైన కూర్మరూపం ధరించి జలధిలో ప్రవేశించి మందరగిరిని పైకెత్తి తన వెన్నుపై ధరించాడు. నిజరూపముతో వచ్చి దేవదానవులను చూసి తరవండి అని ప్రోత్సహించాడు. దేవతలు వాసుకి తోకను, దానవులు తలను పట్టుకొని మందరగిరిని తిప్పడం ఆరంభించారు. వాసుకి శ్రమపడుతూ విడిచే నిట్టూర్పులతో విషజ్వాలలు వచ్చి దానవులను బాధించేది. వారు ఆ బాధకి చిక్కి అలాగే తిప్పుతూ ఉంటే దేవతలు ఎలాంటి శ్రమ ఎరుగక తిప్పుతూనే ఉన్నారు.
అలా తరవగా తరవగా సముద్రం నుంచి కల్పవృక్ష కామధేనువులు, చింతామణి, రంభాద్యప్సరసలు, ఐరావతం, ఉచ్చైశ్రవం వెలికిరాగా శ్రీపతి ఆ సమూహమును ఇంద్రునకు అప్పగించాడు. ఆ తర్వాత నవనిధులు పుట్టగా కుబేరుడికి అప్పగించారు. చంద్రకళ రాగా శివుడికి శిరోభూషణంగా ఇచ్చాడు. ఒక కల్లుకుండ రాగా దానిని దానవులు కైవసం చేసుకున్నారు. భరించరాని విషం వస్తే దానిని సర్పాలు తీసుకున్నాయి. తర్వాత అమృత కలశం పట్టుకొని దివ్యాభరణధరుడు ధన్వంతరి వెలికివచ్చి విష్ణువు కనుసైగచే తీరమందున్న ఒక వృక్షం కింద నిల్చున్నాడు. తర్వాత పద్మపాణి, లోకజనని, విద్వాంసుల ఉపాస్యదేవత, త్రిలోకసుందరి, దయారాశి లక్ష్మీదేవి పాలకడలి తరంగాల మీంచి అల్లనల్లన తీరానికి వచ్చింది. మునులు శ్రీదేవిని శ్రీ సూక్తంతో స్తుతించారు. విశ్వావసువు మొదలైన గంధర్వులు శుభగీతములు పాడారు. ఘృతాచి మొదలైన అప్సరలు ముచ్చటగా నాట్యమాడారు. ఐరావతాది దిగ్గజాలు సువర్ణ కలశాలలో గంగాజలం తెచ్చి అభిషేకించాయి. సముద్రపతి ఎన్నడూ వాడని పద్మమాలిక ఇచ్చాడు. విశ్వకర్మ దివ్యరత్నాలంకారాలు సమర్పించాడు.
బ్రహ్మరుద్రాది దేవతలు దివ్య మాల్యాంబరాలతో చందనముతో అలంకరించారు. ఇలాగ మహావిభవాభిరామయైన ఆ దేవిని దేవదేవుడు పరిగ్రహించి వక్షస్థల నివాసినిగా చేసుకున్నాడు. వెంటనే ముల్లోకాలు సకల సంపద అభివృద్ధిని పొంది కళకళలాడాయి. శ్రీహరి తనకు శత్రువులైన దానవులను తృణమైనా చేరనీక జలధిలో సంభవించినదంతా తన అనుచరులైన దేవతలకు సంక్రమింపజేశాడు.
అంతలో విప్రజిత్తి మొదలైన దానవులు గుమిగూడి ఉరికి అమృత కలశం తీసుకుని పోయారు. దేవతలు బిక్కమొహాలతో చూస్తూ నిల్చున్నారు. శ్రీపతి వెంటనే మోహిని రూపంలో దానవుల వద్దకు వెళ్ళి వారిని మోహ విభ్రాంతులను చేశాడు. చిరునవ్వులు, చికిలి చూపులు, అంచనడలు, చేసంజ్ఞలు మొదలైన విలాసాలు ప్రదర్శించే ఆ మోహినిని చూసి అందరూ ముగ్ధులయ్యారు. దానవుల మాట చెప్పనక్కర్లేదు. తమ వద్ద అమృతం కలశం ఉందన్న విషయమే మరిచిపోయి పరవశమైపోయారు. ఆ అవస్థలో మోహిని వారి వద్దనున్నటువంటి ఆ అమృత కలశం తీసుకొని దేవతలకు పంచిపెట్టింది. అమృతపానంతో ఇంద్రుడు రెట్టించిన బల పరాక్రమాలు కలవాడయ్యాడు. వజ్ర ప్రయోగముతో దానవులను హడలుగొట్టగా చేసేది లేక అందరూ పాతాళానికి వెళ్ళిపోయారు. మందర పర్వతమును మునుపటి చోట ఉంచి వాసుకిని ప్రశంసించి పంపించి దేవతలు తమ స్థానాలకు వెళ్ళారు. ఇంద్రుడు లక్ష్మీకాంతునకు నమస్కరించి ఆ స్వామి కరుణచే ముల్లోకాల పాలనాధికారం పొందాడు. సూర్యుడు ప్రసన్న దీప్తిమంతుడై ప్రకాశించాడు. గ్రహ తారకాగణాలు యథాపూర్వంగా విలసిల్లాయి. అగ్నిహోత్రాలు ప్రదక్షిణార్చులతో వెలిగాయి. భూతకోటి హృదయం ధర్మ మార్గములో విలసిల్లింది. భూమండలం అనావృష్టి దోషము, రాచదురుసుతనం పోయి సస్య సమృద్ధితో ప్రజావృద్ధి రాణించింది. సకల లోకాలు సంపత్కరములయ్యాయి. ఈ విధంగా లక్ష్మీ విలాసం వల్ల లోకాలన్నీ కూడా నిండుకుండలు అయ్యాయి. ఇంద్రుడు శ్రీకాంతుని అనుమతితో అమర సమేతుడై అమరావతికి వెళ్ళి సముదిక సంపత్కళతో ధర్మ మార్గాన ప్రవర్తిస్తూ ఉన్నాడు. నిత్యము తనను ఉపాసిస్తున్న ఇంద్రునకు మహాలక్ష్మి ప్రత్యక్షం కాగా సాష్టాంగ నమస్కారం చేసి లేచి చేతులు జోడించి ఇంద్రుడు స్తుతించాడు. అంబా, బ్రహ్మ మునులు మనసారా నిన్ను ధ్యానిస్తున్నా దర్శన భాగ్యం పొందలేరు. అలాంటి తల్లివి నీ పాదపద్మ దర్శనం పొంది ధన్యుడైనాను. నీ దయ కలవానికి ఎప్పుడూ ఎలాంటి ఆపదలు ఉండవు. ఆ వ్యక్తి సభలలో అందరికీ మహనీయుడవుతాడు. చక్కని వాగ్వైభవముతో ఆ పురుషుడు విరాజిల్లుతాడు. అందరికీ ఆశ్రయుడు అవుతాడు. తల్లి, నీ కృపకి పాత్రుడైన వాడు ఎలాంటి తప్పులు చేసినా బాధలు పొందక సుఖి అవుతాడు. నీ దయలేని వాడు శిక్షాపాత్రుడు అవుతాడు అని స్తుతింపగా లక్ష్మీదేవి, ఇంద్ర, భక్తితో నన్ను ఆరాధిస్తున్న వాడవు కనుక సంతోషించి దర్శనమిచ్చాను. కోరుకో, వరం ఇస్తాను అని అనగా ఇంద్రుడు అడిగాడు. మాతా, నేను నేర్చిన విద్యలయందు, శరచాప ఖడ్గాది సాధనములయందు, చతురంగ బలములయందు, గోమహిషాసులయందు, అవిగల ప్రదేశములయందు, మణికనిక వజ్రాలంకారాలయందు, పరిమళ ద్రవ్యములయందు, నా పుత్రమిత్ర కళత్ర బంధువులయందు, శక్తిగుణ ఇంద్రియములందు, రాష్ట్రాలలో, దుర్గాలలో, రాజధానులలో, క్రీడా విహార ప్రదేశాలలో, నా శరీరమందు దయతో నీవు ఉండవలసిందిగా నా కోరిక. నిన్ను ఇలాగ స్తుతించే వానియందు కొడుకుని చూస్తున్నట్టు దయతో చూస్తూ రేయింబవళ్ళు కాపాడుతూ ఉండవలసిందని నా ప్రార్థన. తథాస్తు అని అభయహస్తముతో ఇంద్రుడిని అనుగ్రహించి లక్ష్మీదేవి అదృశ్యురాలయ్యింది. ఆనాటి నుంచి ఇంద్రుని నివాసం లక్ష్మీకళతో రాణిస్తూ ఉంది. వాసుదేవుడు కృతయుగమునందు పరశురాముడుగా అవతరించగా లక్ష్మీదేవి భూదేవి అయ్యింది. త్రేతాయుగమున శ్రీరాముడు అవతరించగా సీతాదేవి అయ్యింది. ద్వాపర యుగమునందు కృష్ణావతారుడుగా కాగా ఆ దేవి రుక్మిణీదేవి అయ్యింది. కలియుగమున సూర్యరూపుడు కాగా ఆమె పద్మిని అయ్యింది. ఈ విధంగా లక్ష్మీదేవి పద్మాక్షునకు తోడై ఉంటుంది. ఆ స్వామి దేవరూపంలో ఉంటే ఆ దేవి దేవీకాంత రూపాన మానవ రూపంలో ఉంటే మానవకాంతగా ఉండి శబ్దముననుసరించే అర్థంలాగా అనుసరిస్తూ ఉంటుంది అని లక్ష్మీ చరిత్ర చెప్పగా విని మైత్రేయుడు.